మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకుని మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకొని మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి మంచి నిద్రిచ్చి తిరిగి ఆయన మాటలు వినగలిగి ఆ మాటల చేత మన హృదయాలు వెలిగించుకునే భాగ్యం దేవుడిచ్చినందుకు మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి దేవునికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మనం మా మరి ఏ మాటల చేత మన హృదయాలు దేవుడు వెలిగించాలనుకుంటున్నాడు ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే దేవుని పిల్లలారా, యోవేలు గ్రంథం రెండో అధ్యాయము ఇరవై మూడో వచనములో ఒక మాట రాయబడింది దేవుని పిల్లలారా. ఇక్కడ మనం చూడగలిగితే, జనులారా ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడు అన్నాడు. జనులారా మీరు ఉత్సహించండి, మీ దేవుడైన యెహోవా యందు సంతోషించండి. నిజంగా మన భారతదేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా ఉత్సహించాలా, యెహోవా యందు సంతోషపడే విధంగా దేవుని పిల్లారా మనం ప్రార్థన చేద్దాం. జీవము కలిగిన దేవుని సన్నిధానంలో ప్రతి ఒక్కళ్ళు కూడా సొంత గృహాలు కలిగి ఉండునట్లు ప్రార్థన చేద్దాం. మనం నిజంగా మన గృహాలు, సొంత గృహాలు సంపాదించుకొని మనం ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు యెహోవా యందు ఆనందించి ఉత్సాహిస్తూ ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, మా భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి అయ్యా. ఎవరికైతే సొంత గృహాలు లేక, అద్దెలు కట్టుకోలేక నా తండ్రి రోడ్డు పక్కనని నా తండ్రి వర్షాలకు తరుస్తూనైనా ఇదిగో చిన్న చిన్న డేరాలు వేసుకొని ఎంతమంది అయితే బ్రతుకుతున్నారో ప్రతి బిడ్డని మీరు దర్శించండి, కృప చూపండి. ప్రతి బిడ్డకు సొంత ఇంటిని దయచేయమని అడుగుతున్నాము నైనా. సొంత ఇంటిలో ప్రతి బిడ్డనైనా ఉత్సహించి ఆనందించి సంతోషపడి నేను కనపరిచే భాగ్యమునైనా మా భారతదేశంలో గృహము లేని ప్రతి బిడ్డ కట్టి భాగ్యం మీరు అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.